ఆయన జైల్లో ఉన్నప్పుడు కూడా నేను మనసు చంపుకుని ఆయనతోనే ఉన్నా.
ఎందుకు ఉండాలి నువ్వు? మనసు చంపుకొని ఎందుకు ఉండాలండి? ఇప్పుడు కాదు, గెలిచిన ఎమ్మటే వెళ్ళిపోతే ఇంకా సంతోషంగా ఉండేది కదా. నేను ఎవ్వడు ఆపడు కదా. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది, నువ్వు ఎంపీగా గెలిచావు, ఇక రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చింది. నీకు నచ్చలేదు అనుకో, నువ్వు అప్పుడే వెళ్ళిపోయి ఉండాల్సింది, అయిపోయింది కదా. ఏమవుద్ది? నువ్వు ఉన్నంత మాత్రం ఒరిగేది ఏమి లేదు, నువ్వు పోయినంత మాత్రం సచ్చింది ఏమి లేదు ఇక్కడ. నువ్వు పోతే నష్టం లేదు, నువ్వు ఉంటే ఒరిగేది ఏమీ లేదు. పెద్ద డిఫరెన్స్ డిఫరెన్స్ కూడా ఏమి ఉండదు అక్కడ. మరి ఎందుకు ఉన్నావు?
కానీ ఆయన కొడుకు నా దగ్గర డబ్బులు లేవని చెప్పి మళ్ళీ మా వాళ్ళని తీసుకొచ్చి పెట్టాడు. ఇప్పుడు అతని దగ్గర డబ్బులు లేకపోతే ఇంకోటి పెడతాడు.
మన ఏడుపు అంతా ఎప్పుడు లోకేష్ గారి పైన ఉండాలి. నారా లోకేష్ గారిని చూస్తే ఏడవాలి మనం, అంతే కదా. ఏం దిక్కుమాల మాటలు ఏంటో.
అంటే ఏంటంటే ఈ టికెట్లన్నీ అమ్ముకోవటమే. chandrababu naidu తెలుసు, chandrababu naidu దగ్గర ఖచ్చితంగా సర్వేలు ఉంటాయి, ఎప్పుడు సర్వేలు చేయించుకుంటాడు chandrababu naidu. ఆ సర్వేల్లో నీకు సినిమా లేదని తెలుసు. అందుకే పదేళ్ల క్రితం రెండు వేల పద్నాలుగులో ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. మళ్ళీ మూడోసారి amaravati కడతాన్నాడు, రాజధాని కడతాన్నాడు, కట్టాడా? రైతు రుణమాఫీ చేస్తాడు, చేశాడా? అట్లాగే డ్వాక్రా రుణమాఫీ చేస్తాడు, చేశాడా? కనీసం సొంత ఇల్లు కట్టుకున్నాడా?
జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారంలో నేను అధికారంలోకి వస్తే బ్రహ్మాండమైన రాజధాని కట్టేస్తాను, హైదరాబాద్ని మించిపోద్ది ఏకంగా, నేను సొంత ఇల్లు ఇక్కడే కట్టుకుంటున్నాను అన్నాడు. సొంత ఇల్లు ఇక్కడే కట్టుకున్నాడు, తాడేపల్లిలోనే కట్టుకున్నాడు, రాజధాని కట్టేశాడు. అడిగావా నువ్వు? నాకు ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ఇవ్వండి అన్నాడు. ఇప్పుడు రాజ్యసభ ఎంపీలతో కలిపి ముప్పై ఒక్క మంది కట్టేశాడా? పోలవరం తెచ్చేసాడా? ప్రత్యేక హోదా తెచ్చేసాడా? తెచ్చాడయా? ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ఇస్తే నేను ప్రత్యేక హోదా ఈడ్చుకొచ్చేస్తాను, లాక్కొచ్చేస్తాను, తాడుకట్టి ఈడ్చుకొచ్చేస్తాను అన్నాడు. రాజ్యసభ ఎంపీలతో కలిపి ముప్పై ఒక్క మంది అయ్యిందా? ఊడిని ఇంటికి ముక్క తేలాపోయాడు ఇక్కడికి ఇవాళకి. ఇవాళకి నువ్వు పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తున్నావు మనకి ఇక్కడ. పోలవరం ఏమైందయ్యా? పోలవరం కట్టేశాడా? ఏమైంది? జగన్మోహన్ రెడ్డి ఇల్లు ఇక్కడ కట్టుకుని ఏం పీకాడంట? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కంటే నీకు తెలియట్లా, అక్రమంగా సంపాదించిన సొమ్ము ఉందా జనాలది? ఊరికో ప్యాలెస్ కట్టుకుంటాడు, ఊరికో కొంప కట్టుకుంటాడు. chandrababu naidu గారి దగ్గర అది లేదు, కట్టుకోడు. నిన్న మొన్నటి దాకా జగన్మోహన్ రెడ్డి కూడా హైదరాబాద్లో ఉన్న వ్యక్తే, అక్కడ కూడా లోటస్ పాండ్లో ఉన్న వ్యక్తే కాదా? లేడా? ఇవాళ కొత్తగా వచ్చాడా? ఏమయ్యా
కట్టుకున్నాడా? ఎవరో ఇచ్చిన ఇంట్లో ఉంటున్నాడు. ఎందుకు ఉంటున్నాడంటే ఖచ్చితంగా తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బకి మనం గెలిచే పరిస్థితి ఉండదు. మనం మూటాముల్లి సెట్టుకుని ఇరవై నాలుగు ఎలక్షన్ తర్వాత ఈ వచ్చినటువంటి ఎలక్షన్ ఫండు లేకపోతే పార్టీలు టికెట్లు అమ్ముకుని నా టికెట్ ఎవరికి అమ్మాడు, స్వామిదాస్ టికెట్ ఎవరికి అమ్మాడు, ఇవన్నీ మూటాముల్లి సర్దుకుని ఈ డబ్బులన్నీ పోజేసుకుని ఇరవై నాలుగులో ఆయన సొంత రాష్ట్రం వెళ్ళిపోతాడు.
ఎన్ని పక్కన పెట్టు. ఇప్పుడు మాట్లాడిన సొల్లు ఏదైతే ఉందో, లోకల్ నాన్ లోకల్ టికెట్లు అమ్ముకున్నారో, టికెట్లు అమ్ముకున్న తర్వాత అక్కడికి వెళ్ళిపోతారని చెప్పేసి chandrababu naidu గారు ఇది మొట్టమొదటిసారి కాదు ఎన్నికల్లో పోటీ చేయడం. నీకు అర్థమవుతుందా?
ఆయన తొమ్మిది ఎలక్షన్లు చూసాడు దగ్గర దగ్గర. మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఆయన. పనోడా మూడు సార్లు. ఆయనకి ఇల్లు కట్టుకోవాలంటే నిమిషం పట్టదు ఆయనకి. అనుకోవాలంటే కట్టేసుకుంటాడు, ఏముంది. ఇవాళ నువ్వు కొత్తగా వచ్చి జగన్మోహన్ రెడ్డి దెబ్బకు మనం తట్టుకోలేము, ఓడిపోతే మళ్ళీ అక్కడికి వెళ్ళిపోవాలి కాబట్టి కానీ వీళ్ళు ఇక్కడ ఇల్లు కట్టుకోలేదు అని చెప్పి అంటున్నావు. జగన్మోహన్ రెడ్డి పొద్దున ఓడిపోతే ఏపీలో ఉంటాడా? దేశంలోనే ఉండడు. ఆ విషయం గుర్తుపెట్టుకో బాగా. రాష్ట్రం సంగతి పక్కన పెట్టి దేశంలో ఉండడు తెలుసా నీకు జగన్మోహన్ రెడ్డి? నీకు ఒక విషయం చెప్తాను, బాగా గుర్తుపెట్టుకోండి నాని గారు. జగన్మోహన్ రెడ్డిని గారిని chandrababu naidu గారితో పోల్చమాకండి. ఎందుకంటే chandrababu naidu గారు ఎక్కడికి వెళ్ళాలన్నా సరే స్వేచ్ఛగా వెళ్తాడు. దేశం దాటి వెళ్ళాలన్నా వేరే దేశం వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ ఆయన పాస్పోర్ట్ ఆయన దగ్గరే ఉంది, ఎవడి పర్మిషన్ తీసుకోవసరం లేదు. వీళ్ళేదో అక్రమంగా ఏదో స్కిల్ డెవలప్మెంట్ కేసు అని చెప్పేసి అని ఏదో దోచేసాడని చెప్పేసి కేసు పెట్టి యాభై రోజులు లోపలేసారు తప్పితే అది నిరూపించింది లేదు, సచ్చింది లేదు. అది పక్కన పెట్టండి. అలాగా జగన్మోహన్ రెడ్డి సొంత కూతురుని చూడాలన్నా సరే కోర్టుని పర్మిషన్ అడుక్కోవాలి. వెళ్ళి పాస్పోర్ట్ వాళ్ళ దగ్గర ఉంటుంది, కోర్టులో ఉంటుంది. అయ్యా బాబు బాబు నేను మా కూతురుని చూసుకొని రావాలి వెళ్ళి ఓ పదిహేను రోజులు మీరు పర్మిషన్ ఇస్తే నేను దేశం దాటి మళ్ళీ ఖచ్చితంగా తప్పకుండా వచ్చేస్తానని చెప్పేసి అని రిక్వెస్ట్ చేసుకుని అడుక్కోవాలి. అక్కడ కూడా మళ్ళీ షూరిటీ పెట్టాలి, లేదో షూరిటీ పెట్టాలి అక్కడ. జామీను, కొన్ని మన అర్థమయ్యే భాషలో చెప్పండి, జామీను ఉండాలి. ఉదాహరణకి ఏమన్నా ఏదో కేసులో తీసుకెళ్ళారనుకో, పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళారనుకో, పోలీసులు ఒకటే మాట అంటారు, మీ ఊళ్ళో ఎవరైనా పెద్ద మనిషి ఉంటే ఆయన తీసుకురాయ్యా, ఆయన సంతకం పెడితే నేను వదిలేస్తాను, జామీన్ మాట. అంటే రేపు పొద్దున్న నీడు రాకపోతే సంతకం పెట్టుకుని తీసుకెళ్ళిపోతారు. అలాగా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ షూరిటీ పెట్టాలి. అర్థమైందా? మీరు chandrababu naidu గారిని జగన్మోహన్ రెడ్డి గారిని వీళ్ళిద్దరిని కంపేర్ చేసి మాట్లాడమాకండి. జగన్మోహన్ రెడ్డి గారి బతుకు అందరికీ తెలిసిందే. మీరు అనవసరంగా మాటలు మాట్లాడి మీరు లోకువైపోవద్దు. మీ మంచి గురించి చెప్తున్నాను. ఇవాళ మీకు అలాగే ఎక్కేస్తూ ఉంటారు, మీకు రకరకాల మాటలు చెప్తూ ఉంటారు, మీరు అది చూసి రెచ్చిపోమాకండి.